వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం. సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. ఈ చరాచర జగత్తు ప్రాణికోట్లు ఎలా సంభవిస్తున్నాయి అంటే కేవలం ప్రకృతి వలన కాదు, ఎందుకంటే అది జడము. ప్రకృతి పురుషుల యొక్క సంయోగం చేతనే ఈ ప్రాణికోట్లు ఏర్పడుతున్నాయి. జడమైనటువంటి ప్రకృతిలో చైతన్య రూపుడైనటువంటి పరమాత్మ యొక్క కలయిక చేతనే సృష్టి ఏర్పడుతోంది. కనుక పరమాత్మ సర్వజీవులకు తండ్రి. ప్రతి జీవి యొక్క బీజము ఆ పరమాత్మే. ఈ రహస్యమే ఈ శ్లోకంలో స్పష్టంగా తెలియజేయబడింది. అందువల్లనే ప్రతి జీవి యొక్క జీవితం రెండు కణముల కలయికతో ప్రారంభమై ఆ కణము రోజు రోజుకు అనేక విభజనలు చెందుతూ అతి క్లిష్టమైన ఆశ్చర్యకరమైన రూపాలు సంతరించుకుంటూ కొన్ని వేల కణాలతో, ఎముకలతో, అంగాలతో అపురూపమైన అతి క్లిష్టమైన రూపాన్ని పొందుతుంది. అంటే అది ఆ పరమాత్మ యొక్క గొప్పతనమే అని తెలుస్తుంది. కనుక ఏ ప్రాణి అయినా ఏ జీవుడైనా ఎంతటి అల్పజాతికి చెందినవాడైనప్పటికీ దిగులు పడక తన మూలం సాక్షాత్తు పరమాత్మే అని తెలుసుకుని నిశ్చయించుకొని అతన్ని చేరడానికి, అతనిలో లీనమవడానికి జ్ఞానము ద్వారా సర్వ ప్రయత్నాల్ని చేయాలి. ఇంకా సర్వ ప్రాణుల యొక్క బీజం ఆ పరాత్పరుడే కనుక ఏ ప్రాణిని చూసినా భగవద్భావం కలిగి జీవకారుణ్యం, పరోపకార గుణాలతోటి ఉండాలి. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ మాయ యొక్క సర్వభూతోత్పత్తి స్థానమైనటువంటి ఆ విషయాన్ని గురించి తెలియజేస్తూ ఈ ప్రపంచాన్ని అంతటినీ నడిపిస్తున్నటువంటి ఆ భగవంతుని తెలుసుకుని ఆ భగవంతునిలో లీనమయ్యే పని చేయాలని చెప్తున్నారు. జయ గురుదత్త.